చెప్పడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఈరోజు చాలా క్రిస్టియన్ గ్రూప్స్లో, చాలా క్రిస్టియన్ వాట్సాప్ గ్రూప్స్లో, చాలా క్రిస్టియన్ ఫేస్బుక్ గ్రూప్స్లో, అలాగే యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది క్రైస్తవులు ఈరోజు ఒక వీడియోని బాగా వైరల్ చేస్తున్నారు. అదేంటంటే, ఆఫ్రికాకు చెందిన ఒక మహిళ చెయ్యి ఇలా బాగా ఉబ్బిపోయి వెనక్కి నొక్కేసినట్టుగా ఉంది. ఒక దైవజనుడు, ఆ చుట్టూ ఉన్నటువంటి విశ్వాసులు గట్టిగా కేకలేస్తూ ఆ చేతి మీద నీళ్లు పోస్తున్నారు. నీళ్లు పోస్తుంటే బాగా ఉబ్బిపోయి ఎముక వెనక్కి తన్నేసినట్టు ఉన్నటువంటి ఎముక క్రమేపీ కాసేపటికి మామూలుగా వచ్చేస్తుంది. ఒక మంచి మామూలు చేతిలా మారిపోతుంది, ఆ వాపంతా మాయమైపోతుంది. సో ఈ వీడియో చూడగానే చాలామంది ఆశ్చర్యచకితులైపోయి, ఆ దేవుడు చేసిన అద్భుతమైన కార్యం ఇది, దేవుడు చేసిన గొప్ప మేలు ఇది, స్వస్థతలు లేవు, ప్రత్యక్షంగా ఇలాంటి మిరాకిల్స్ జరగవు అని అంటున్న వాళ్ళందరికీ ఇది ఒక గొడ్డలి పెట్టు కావాలి, గట్టిగా షేర్ చేయండి అని చెప్పి విపరీతంగా షేర్ చేస్తున్నారు. చాలా దారుణంగా ఈరోజు ఆ వీడియో వైరల్ అయింది. అనేక మంది ఆ వీడియోని పట్టుకొని దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమెన్, ప్రైజ్ the lord అని చెప్పి కామెంట్స్ టైప్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పుడు మనం ఆలోచిద్దాం. అసలు ఈ వీడియోలో మీకు కనబడుతున్నటువంటి మహిళ ఒక ఫేక్ మహిళ. ఇదంతా వాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఒక అబద్ధం. మీరు విషయాన్ని గమనించారో లేదో, ఇదే మహిళని ఆ నైజీరియన్ పాస్టర్లు, ఆఫ్రికన్ పాస్టర్లు, అంటే అబద్ధ ప్రవక్తలు, మోసగాళ్ళు అనేకమైన మీటింగ్స్కి తీసుకెళ్ళి ఇదే విధంగా చేయి వెనక్కి పెట్టించి, ఇదే విధంగా వాళ్ళు ప్రార్థన చేసినట్టు నటించి అనేక మీటింగ్స్లో ఇదే మహిళను పదే పదే స్వస్థపరిచారు.
బ్రో, నాకొక సీక్రెట్ ఏఐ టూల్ దొరికింది. దానితో నేను ఏదైనా ఫోటోని వీడియోగా కన్వర్ట్ చేయగలను. అది కూడా జస్ట్.
విధంగా వాళ్ళు ప్రార్థన చేసినట్టు నటించి అనేక మీటింగ్స్లో ఇదే మహిళను పదే పదే స్వస్థపరిచారు.
పీనుగు ఉన్న చోట గ్రద్దల గుంపులంట, అంధులు చూపు బాట గుంటకు చేర్చునంట. మోసపోయేవాడు ఉన్నంత కాలం, మోసగించే వాడికి పంచభక్ష్య పరమాన్నం. పడిపోయేవాడు ఉన్నంత కాలం, పడద్రోసేవాడికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. పీనుగు ఉన్న చోట గ్రద్దల గుంపులంట, అంధులు చూపు బాట గుంటకు చేర్చునంట.
మీరు ఆలోచించండి జాగ్రత్తగా.
ఒక మీటింగ్లో ఒక అద్భుతం జరిగింది, ఒక మహిళకి జరిగిందంటే అనుకుందాం. ఇదే మహిళ అనేక ప్రాంతాల్లో, అనేక మీటింగుల్లో, అనేక సందర్భాల్లో స్వస్థపరచబడింది. ఇది ఎంత ఫేక్ మీరు ఆలోచించండి. ఒక మనిషిని అడ్డు పెట్టుకుని అనేక మీటింగులకి ఆ మహిళను తీసుకెళ్ళి ఆమె చూడండి ఎలా నటిస్తుందంటే భయంకరంగా నటిస్తుంది. నిజంగా నొప్పి వచ్చేస్తున్నట్టు, బాధ కలుగుతున్నట్టు బాగా నటించి, ఈ సేవకుడు ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నాడో అది మటుమాయం అయిపోతున్నట్టుగా బిల్డప్ ఇచ్చి ప్రజలందరినీ నమ్మింపజేసి ఒక ఫేక్ మిరాకిల్తో క్యాష్ చేసుకునే ప్రయత్నం చేశారు ఈ అబద్ధ ప్రవక్తలు, ఈ అబద్ధ బోధకులు. ప్రియులారా, కడవరి దినాల్లో మన ప్రభువు చెప్పినట్టుగా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు వస్తారు, వాళ్ళు అనేకమైన సూచక్రియలు చేసి మిమ్మల్ని మోసపుచ్చుతారు అని చెప్పాడు ప్రభువు. ఎప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. ఐదు ఆరుగురు సేవకులు ఈ మనిషిని వాడుకున్నారు వాళ్ళ ఫేక్ అద్భుతాల కోసం, ఫేక్ స్వస్థతల కోసం. ఆమెను చూపించి ఇదిగో మా దగ్గర ఉన్న శక్తితో ఈమె స్వస్థపరచబడింది, చూసారా, ఉబ్బెత్తుగా ఉన్న చెయ్యి ఒక్కసారిగా ఎలా మారిపోయిందో అని మిమ్మల్ని నమ్మించి మీ దగ్గర డబ్బు దోచుకుని మిమ్మల్ని క్యాష్ చేసుకున్నారు. సో ఇదంతా నిజమని నమ్మేసి చాలా మంది మోసపోతున్నారు. ఇది దేవుడు చేసిన అద్భుత కార్యం అనుకుంటున్నారు. ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది అప్లాసియా బర్త్ డిఫెక్ట్ అన్నమాట. ఇది పుట్టుకలోనే కొన్ని ఎముకలు నిర్మాణం జరగవు, దీన్నే అప్లాసియా అంటారు. హైపోప్లాసియా, ఈ హైపోప్లాసియా అది కూడా బర్త్ డిఫెక్టే. ఇది వస్తే ఏమవుతుందంటే కొన్ని ఎముకలు చిన్నగా ఏర్పడి ఏర్పడటంగా ఉంటాయన్నమాట, కొన్ని ఎముకలు బలంగా వస్తాయి. ఇప్పుడు మన చేతిలో రెండు రకాలైన ఎముకలు ఉంటాయి. మొదటి దాని పేరు హ్యూమరస్ బోన్ అంటారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నది హ్యూమరస్ బోన్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్నది రేడియస్ బోన్. ఆ రెండు బోన్స్ ఉంటాయి. ఈ చేతిలో చూడండి, రెండు ఎముకల కలయిక. ఈ చెయ్యి కింద భాగం, మోచేతి కింద భాగం రెండు ఎముకల కలయిక. ఒకటి రేడియస్ బోన్, ఒకటి అల్నా బోన్ అంటారు. ఈ రెండు బోన్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండే బోన్ ని హ్యూమరస్ బోన్ అంటారు. ఇలా మొత్తం మన చేతిలో మూడు రకాలైనటువంటి బోన్స్ ఉంటాయి. ఈ బర్త్ డిఫెక్ట్ హైపోప్లాసియా వచ్చినప్పుడు ఈ బోన్ కానీ లేకపోతే ఈ బోన్లో ఏదైనా ఒక బోన్ కానీ ఏర్పడి ఏర్పడటంగా అతి చిన్నగా ఉంటదన్నమాట. అలా ఉన్నప్పుడు ఈ చేతిని వాళ్ళు వెనక్కి ఇలా మడచగలరు, ఇలా వెనక కూడా దాన్ని మడచగలరు. అప్పుడు అది వంకరలు తిరిగిపోయినట్టుగా ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది చర్మం. తర్వాత మళ్ళీ మామూలుగా పెట్టేస్తే మామూలు చేయిలా అయిపోద్ది. అలాంటి ఒక వ్యాధి ఆమెకు ఉంది. ఒకవేళ పై ఎముక ఏర్పడలేదనుకోండి, దీన్ని హ్యూమరస్ హైపోప్లాసియా అంటారు. ఒకవేళ ఈ కింద రెండు ఎముకలు ఉంటాయని చెప్పాను కదా, ఈ కింద ఎముకల్లో ఒక ఎముక ఏర్పడలేదు అనుకోండి, రేడియస్ హైపోప్లాసియా అంటారు. ఈ పక్క ఎముక ఏర్పడకపోతే అల్నా హైపోప్లాసియా అంటారు. ఈ అది ఆమె బర్త్ డిఫెక్ట్, పుట్టుకలోనే వచ్చినటువంటి పరిస్థితి. అది పుట్టుకలోనే అలా ఏర్పడింది ఆమె కణజాలం. ఒకవేళ పై ఎముక తయారు కాకపోతే ఈ పై ఎముక పేరు హ్యూమరస్ హైపోప్లాసియా అని, కింద ఎముక తయారు కాకపోతే ఈ కింద ఎముక పేరుతో రేడియస్ హైపోప్లాసియా అని, లేకపోతే ఈ పక్క ఎముక తయారు కాకపోతే హల్నా హైపోప్లాసియా అని ఆ వ్యాధిని పిలుస్తారు. అది బర్త్ డిఫెక్ట్, అది పుట్టుకలోనే వచ్చేటువంటి వ్యాధి. అది అంటే కణజాలం సరిగా నిర్మితం కాకపోవడం, ఎముకలు సరిగా ఏర్పడకపోవడంతో ఆ ఎముకను ఎలా ఉంచితే మీరు చూడొచ్చు స్క్రీన్లో ఆ ఎముకలు ఎలా ఏర్పడలేదో, ఆ కాలు మీరు ఎలా ఏర్పడలేదో మీరు చూడొచ్చు. మీకు స్క్రీన్ మీద ఒక ఫోటో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. కాలు కాలు కూడా ఎలా కావాలంటే వాళ్ళు మలుచుకోవచ్చు అనమాట, మడత పెట్టేయచ్చు అనమాట. సో ఇలాంటి వ్యాధిగ్రస్తులకు డబ్బులు ఇచ్చి వాళ్ళతో నటింపజేసి ఇది దేవుని శక్తి అన్నట్టుగా భ్రమింపజేసి ప్రజలను మాయ చేస్తున్నారు, మోసగిస్తున్నారు. ప్రియులరా, ఒక అబద్ధంతో దేవుణ్ణి మహిమపరచడం అనేది తప్పు. ప్రియులరా, ఒక అబద్ధంతో దేవుడు ఎప్పుడు మహిమపరచబడడు, మహిమపరచబడకూడదు కూడా. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం నేను చదువుతున్నాను. జాగ్రత్తగా మీ బైబిల్ తెరిచి రాయబడిన సంగతిని జాగ్రత్తగా పరిశీలన చేయండి. దేవుని మనసు ఏంటో మీకు తెలియాలి. మీరు అనుకోవచ్చు, అబద్ధం ఆడితే ఏముందిలేండి, దేవుణ్ణి సంతోషపరుస్తున్నాం కదా, అబద్ధం ద్వారా అయినా దేవుణ్ణి మహిమపరుస్తున్నాం కదా అని మీరు అనుకోవచ్చు. కానీ రోమా పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో ఏమంటాడంటే, కొందరు అవిశ్వాసులైననేమి వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? అట్లనరాదు. నీ మాటలలో నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలిచినట్లు అని వ్రాయబడిన ప్రకారం ప్రతి మనుష్యుడు అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాకతేరడు అని ఐదవ వచనంలో అంటాడు. మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగు చేసిన ఎడల ఏమందుమో అంటున్నాడు. సో మన దుర్నీతితో దేవుని నీతికి ప్రసిద్ధి కలుగు చేయకూడదు, కలుగు చేయబడదు కూడా. అందుకే ఏమందు మన క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు. అలాగే ఉగ్రతను చూపించి దేవుడు అన్యాయస్తుడగునా? నేను మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, అట్లనరాదు. అట్లయిన ఎడల దేవుడు లోకమునికి ఎట్లు తీర్పు తీరుస్తాడు? దేవుడు నీతిమంతుడు, లోకానికి తీర్పు తీర్చబోతున్నాడు. ఒక అబద్ధంతో ఆయనకు ప్రసిద్ధి వస్తే ఆయన లోకానికి ఎలా తీర్పు తీరుస్తాడు? కాబట్టి అబద్ధంతో మహిమపరచబడే దేవుడు మన దేవుడు కాడు. స్వస్థత అనేది దైవ చిత్తానుసారంగా జరుగుతుంది. అది వ్యక్తిని బట్టి, అతనుకున్న విశ్వాసాన్ని బట్టి ఉంటది. దేవుడు ఎవరినైనా స్వస్థపరచగలడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. నేడైనా నాడైనా ఎప్పుడైనా సరే దేవుడు ఎవరినైనా స్వస్థపరచగలడు. ఆ శక్తి ఆయనకుంది. ఒకవేళ వైద్యుల వల్ల కాని రోగాలు, మందుల వల్ల కాని రోగాలు ఏమైనా వచ్చి మన అవసరత ప్రభువుకుంటే, ప్రభువా మమ్మల్ని కనికరించమని వేడుకుంటే దేవుడు ఇమ్మీడియట్గా మనం స్వస్థపరచగలడు. ఆ శక్తి దేవునికి ఉంది. కానీ మా దగ్గర స్వస్థత వరం ఉంది, మేము స్వస్థపరచగలం అని ఎంత ఫేక్ మిరాకిల్స్ చేస్తూ ఎంతో మంది ప్రజలను మోసగిస్తున్నారు. చూడండి, అక్కడ అంటాడు రోమపత్రిక మూడు ఏడు, దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యం వల్ల దేవుని సత్యం ప్రబలిన ఎడల నేను ఎక్కనో పాపినైనట్టు తీర్పు పొందనేలా అంటాడు. కాబట్టి మన అబద్ధాలతో దేవుని సత్యాన్ని నిరూపించడం, ఇలాంటి ఫేక్ మిరాకిల్స్తో దేవుడు గొప్పవాడని నిరూపించడం అనేది సాతాను సంబంధుల యొక్క ఆలోచన విధానం. కాబట్టి ఇలాంటి సాతాను సంబంధుల్ని చూసి మోసపోయి ఇలాంటి ఫేక్ మిరాకిల్స్ నిజాలని నమ్మి అనవసరంగా అందరికీ షేర్ చేయకండి. కొంచెం విజ్ఞతతో ఆలోచించండి, వివేకంతో ఆలోచించండి. ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఒక వీడియో రాగానే ఓ షేర్లు కొట్టేయడం కాదు.
వాట్సాప్లో పంపేయడం కాదు, అది నిజమా అబద్ధమా తెలియాలి. ఇప్పుడు మీకు నిజమేదో అబద్ధమేదో తెలిసింది కదా. సో ఆ అబద్ధాన్ని షేర్ చేసినట్టు ఈ నిజాన్ని కూడా షేర్ చేయండి. ఆ అబద్ధాన్ని ఎంతమందికి అయితే మీరు పంపించారో ఈ నిజాన్ని కూడా మీ వాట్సాప్లో, మీ ఫేస్బుక్లో, మీ యూట్యూబ్ ఛానల్లో పంపించండి. పంపించి అనేకుల్ని మేల్కొల్పండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడు స్వస్థపరచగలడని నమ్మండి. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచగలడు. ముఖ్యంగా ఆత్మీయంగా స్వస్థపరచగలడు. మనకు ఆత్మీయ స్వస్థత చాలా ఇంపార్టెంట్, తర్వాత శరీర స్వస్థత. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి, కానీ ఇలాంటి ఫేక్ మిరాకిల్స్ నమ్మకండి. ఇలాంటి